Praise the lord అందరికీ. దేవుడు నీతో ఉన్నాడు. అది ఏ విధంగా తెలుసుకుందామా? మన జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత ప్రయత్నించినా పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు, మన చేతుల్లో ఉండవు. అసలు ఎవరు మనల్ని అర్థం చేసుకోరు. అసలు ఏం చెప్తున్నామో కూడా వాళ్ళు అర్థం చేసుకోరు, మనల్ని అసలు ఏం మాట్లాడనివ్వరు కూడా. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చెప్తా ఉన్నారో తెలుసా? యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది, భయపడవద్దు, నేను నీతో ఉన్నాను అనేసి. చూడండి, మరి దేవుడు ఎంత చక్కనైన మాట చెప్పి ఉన్నారో. ఒంటరిగా ఉన్నావని నువ్వు బాధపడుతున్నావేమో, భయపడుతూ ఉన్నావేమో, కానీ నా దేవుడు నువ్వు ఒంటరిగా లేవు, నీ పక్కనే నేను ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. పరిస్థితులన్నీ దూరమైన, మనుషులందరూ దూరమైన ఏంటి, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు ఆయన నీకు బలంగా మారుతాడు. నువ్వు అలసిపోయినప్పుడు ఆయన నీకు ధైర్యంగా నిలుస్తాడు. నువ్వు పడిపోయిన చోట ఆయన నిన్ను లేవనెత్తుతాడు, నిలబెడతాడు, ఉన్నతమైన స్థానాల్లో ఉంచుతాడు. కాబట్టి కష్టంగా ఇష్టంగా నువ్వు ఉన్నట్లయితే ఒకటి ఆలోచించుకో, అవును దేవుడు నాతో ఉన్నాడు కదా, నేను ఎందుకు ఒంటరినవుతున్నాను అనేసి ఆలోచించినట్లయితే నీకు ఒంటరితనం ఏమి చేయదు. నువ్వెంతగా అలసిపోయినా కూడా దేవుడు నీతోనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు. ఒక మాటను విశ్వసించినట్లయితే ఆమేనని చెప్పగలరు. Thank you.